ఉద్యోగస్తులందరికీ, నా బంధువులకు, అన్నదమ్ములకు, వరుసలు కలుపుకున్న భావభావములకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు రాష్ట్రంలో అగ్రికల్చర్ డైరెక్టర్గా పదవి వచ్చిన వెంటనే సార్ గుర్తు పెట్టుకొని, కృష్ణమూర్తి ఎక్కడున్నావు నువ్వు, మేము మీకు సన్మానం చేస్తాము రావాలంటానే, సార్ మీరు ఎక్కడ పిలిచినా వస్తాను, నా అభివృద్ధికి మూల కారణం కూడా మీరు కూడా దాంట్లో మీరే ఒక భాగస్వామి, నాకు ఎప్పుడైనా కానీ ఏ సలహా అయినా మిమ్మల్ని అడుగుతానని చెప్పి మీరు ఎప్పుడు పిలిచినా వస్తాను సార్ అని చెప్పి వచ్చాను. నేను దాదాపుగా మా నాన్న నేను 10th క్లాస్లో ఉన్నప్పుడే చనిపోయినాడు. నేను నిరుపేద కుటుంబం నుంచి పైకి వచ్చినాను. నేను ఇంజనీరింగ్ మెకానికల్ చదివి హైదరాబాద్ ఉద్యోగ అన్వేషణలో ఉండగా స్వర్గీయ తారక రామారావు అయిన స్వర్గీయ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఏపీఎస్ఆర్టీసీలో 10th class merit పైన ఏ ఒక రూపాయి లంచం కానీ ఒక రికమెండేషన్ కానీ లేకుండా ఈ కండక్టర్ డ్రైవర్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి పబ్లిక్ చేయడం అనేది. ఆ రోజు నేను ఈ 10th class లో మంచి మెరిట్ ఉండడం వల్ల అప్పుడు రామారావు పుణ్యం అని ఆర్టీసీలో నాకు ఉద్యోగం వచ్చింది. ఈ ఆర్టీసీ ఉద్యోగంలో డ్రైవర్ కండక్టర్ ఉద్యోగాలు ఎట్లుంటాయంటే దాదాపుగా కొన్ని వేల మందితో ప్రతిరోజు సన్నిహిత సంబంధాలు, వాళ్ళ గుణగణాలు మరియు మనం చెడిపోయేదానికి బాగుపడేదానికి ఎన్నో దారులు ఉంటాయి. ఈ విషయం కనుక్కొని నేను కండక్టర్ గా తీసుకొని నేను పోయే రూట్లలో పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ ప్రతి రైతు ఎలా చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఈ వ్యాపారస్తులు ఎలా బతుకుతున్నారని గమనించేవాడిని. నేను కండక్టర్ సీట్ పక్కలో కూర్చుంటే పల్లెల్లో పోయేటప్పుడు కళాలలో ఈ ముసలి వాళ్ళు చెనిక్కాయలు ఒక్కొక్కాయ ఒక్కొక్కాయ ఏరుతాంటే ఎప్పుడు ఇల్లు కేజీ కాయలు ఏరుతారా, ఎప్పుడు ఇల్లు పోయి వ్యాపారస్తులు అమ్ముతారు. ఆ వ్యాపారస్తులు కూడా దాంట్లో రాయి పెట్టు మోకాలు అడ్డ పెట్టు 4-5 కేజీలు దెంగేస్తారు కదా అనే ఆలోచన మీరు నగదండి. ఆ రోజే నాకు ఆలోచన ఉన్నది. అంటే ప్రజలు పడే కష్టాలు ఇంత కింది స్థాయిలో ఉంటాయా, ప్రజలు పడే కష్టాలు ఇంత కింది స్థాయిలో ఉంటాయా అని ఆలోచన చేసుకుంటా రైతులు అనేవాళ్ళు ఇంత బాధపడతాంటారా అనే ఆలోచన నాకు ఆ కాలంలోనే మెదిలింది. మెదులుతూ కూడా నేను ఇలా అయితే కన్నా రైతులు కష్టాలు ఇట్లా ఉంటాయి. ఉద్యోగస్తులు కూడా ఏం చేస్తారంటే వాళ్ళ జీతంలోనే పిల్లానికి పూలు తేవాలనే జీతంలోనే, కాఫీ తాగాలనే జీతంలోనే, భోంచేయాలనే జీతంలోనే, బిడ్డలకు ఆ జీతంలో కూడా లెక్కేసుకుంటే చిన్న చిన్న ఉద్యోగస్తులు చాలీ చాలని జీతాలతో చాలా బాధపడుతుంటారు. అదే వ్యాపారస్తులు అయితే సాయంత్రానికి సంపాదించిన దాంట్లో భార్య బిడ్డలు సంతోషంగా తీసుకొని పోయి పెడతాంటాడు. ఇవన్నీ నాకు ఆ మైండ్ లో ఆ కాలంలోనే మిగిలినాయి. ఇలా అయితే మనం అభివృద్ధి అనేది తక్కువగా ఉంటామేమో అని చెప్పేసి మాది వాల్మీకి జాతి అనేది కూడా ఒక మొరటి జాతిగానే ఉండేది. మేము ఈ బంగారు వ్యాపారం అనేది నాకు ఈ వైశ్యులను వాణిలో చూసి వ్యాపారం అయితే విలువగా బతికే బాగుంటుంది, ఎవరైనా విద్య నేర్చుకుంటే బాగుంటుందని చెప్పేసి మా తమ్మునికి ఆ విద్య నేర్పించేసి బంగారాన్ని పెట్టించేసి సమాజంలో గౌరవంగా బతకాలనే కోరికతో ఆ లాభాల గురించి కాదు, ఒక గౌరవమైనది అని ఆ వృత్తిలో దిగినాము. ఆ తర్వాత కూడా నేను ఈ ప్రజలతో సహకార సంబంధాలు ఉన్నందువల్ల ప్రజలే నాకు వాళ్ళు దాచిపెట్టుకున్న డబ్బులు పెట్టుబడికి ఇచ్చి మన ఆర్టీసీలో చాలా మంది కండక్టర్లు వాళ్ళ పిఎఫ్ లోన్లు పెట్టి నాకు ఇచ్చారు. ఆ రోజు హరిమోహన్ సార్ కూడా నాకు సహాయం చేశాడు. అతను కూడా నాకు డబ్బులు పెట్టుబడులకు ఇచ్చి సహాయం చేశాడు. వీళ్ళందరి పెట్టుబడులతో నేను వ్యాపారాలు చేసి అభివృద్ధి అయినాను. ఎంత అభివృద్ధి అయినా కానీ ఈ ఆర్టీసీ సంస్థ నాకు పునాది అటువంటిది. అలాగే పల్లెల్లో ఉన్న రైతులు, నా సహోదరులు, వీళ్ళంతా నా ఎదుగుదల కారణము. ఇది నేను ఆర్థికంగా ఎదుగుదాను కాబట్టి నేను ప్రజలకు ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో మన కందికుంట ప్రసాద్ గారు కదిరిలో ప్రజలకు చాలా కష్ట సుఖాల్లో తోడుండి అతని ఆర్థికంగా ఏ కార్మికుడు, ఏ రైతు, ఏ యాక్సిడెంట్ జరిగినా, ఏ పేదవాడైనా కానీ ఎప్పుడు అడిగినా కానీ అతని దగ్గర ఉందో లేదో కన్నా బాధలు పడి వాళ్ళకు సాయం చేసుకుంటూ మంచి పేరు తెచ్చుకుంటూ వచ్చేవాడు. అతన్ని చూసి అతని స్ఫూర్తితోనే ఉండాలని చెప్పేసి ప్రసాద్ గారితో నడిచి తెలుగుదేశంలో పార్టీలో చేరి ఆ తర్వాత కూడా తెలుగుదేశము అభివృద్ధి ఎలక్షన్ల కోసం కానీ చాలా పాటుపడి నాకు చేతనైనంత వరకు సహాయ సహకారాలు అందిస్తూ నిరుపేద విద్యార్థులకు అయితేనేమి, క్రికెట్ టోర్నమెంట్స్ అయితేనేమి, ఎవరికైనా ఆసుపత్రులకు అయితేనేమి నా ఉత్సాహభక్తి చేసినాను. అలాగే ప్రతి వ్యక్తి కూడా జీతంలో మనకు ఎంత జీతం వస్తుంది, మనం ఎంత ఖర్చు పెడతామో ఒకసారి ఆలోచన చేసుకోవాలా. రోజు ఒక సిగరెట్ తాగితే సాయంత్రానికి ఒక 10 సిగరెట్లు అయితే 100 రూపాయలు అయితే సిగరెట్ 10 రూపాయలు, నెలకెంత ఇలా లెక్కేసుకుంటే ఒక సంవత్సరం పెళ్లి చేయలేకపోతే మన 20 ఏళ్ళ బిడ్డ పెళ్లి చేయొచ్చు. కావున ప్రతి ఒక్క కార్మికుడు మనం సంపాదిస్తుంది ఎంత, మనం నుంచి ఇవన్నీ బేరీ చేసుకుంటా పోతే యా ఉద్యోగస్తుడైనా బాగుపడతాడు, యా వ్యాపారస్తుడైనా బాగుపడతాడు. మనకు కలిగినంగా ఎంతైనా ఖర్చు పెట్టచ్చు, మనం రోంతలో ఉన్నప్పుడు ఖర్చు. ఇవన్నీ గమనించి ప్రతి ఒక్క కార్మికుడు కానీ ఒక వ్యాపారస్తుడు కానీ బాగుండాలని కోరుకుంటాను. అలాగే ప్రపంచానికే అన్నం పెట్టేది ఒక అగ్రికల్చర్ వ్యవసాయ డిపార్ట్మెంట్ అంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్. నాకు ముందు నుంచి కూడా రైతుల మీద చాలా ప్రేమ ఎక్కువ. రైతులు అనే వాళ్ళు ఈ రోజుల్లో చాలా హీన స్థితిలో ఉన్నారు. పంట పండించేదానికి కూలీలు పిలిస్తే సక్రమంగా పనులు చేయరు, కూలిస్తే పంటలు గిట్టుబాటు కావు. అంటే ఏదో పంట పండింది అంటే ఆ రోజు గిట్టుబాటు ధర ఉండదు. ఈ విధంగా రైతులు అయితే ఈ పొద్దుకి చాలా బాధపడుతున్నారు. కావున రైతులు కూడా ఈ కాలంలో వేరే పంటల సైడ్ పోయేసి కొద్దిగా ఆర్థికంగా ఉండే పంటలు పెట్టేదానికి ప్రయత్నం చేయాలి. ఇంకొకటి ఆర్టీసీలో ఇప్పుడు మంచి మంచి అందరి పిల్లలు బాగా చదివి ప్రయోజకులు అవుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా నాకు ఉద్యోగం రాలేదే, నా కొడుకు ఉద్యోగం రాలేదే అని బాధపడకూడదు. ఎవరికి తెలిసిన వృత్తిలోకి వాళ్ళు రాణిస్తే తప్ప ఉద్యోగస్తులు బిడ్డలు కూడా చాలా అభివృద్ధి అవుతారు. అయ్యో మేము బీటెక్ చదివినాము, మేము బెంగళూరు పోవాలా, బాంబే పోవాలా, అమెరికాకు పోవాలంటే తల్లిదండ్రులు చూసుకునే వాళ్ళు ఉంటారు. అది ఎంతనా కానీ మన పల్లెటూరులో ఒక ఎకరా భూమి ఉంటే ఒక 100 గొర్రె పిల్లలు, ఒక 200 నాటుకోళ్లు, ఒక 100 పావురాలు, ఒక 20 కుందేళ్లు పెట్టుకుంటే నెలకు 1,00,000 1,50,000 రూపాయలు సంపాదించుకుంటాం మన ఊర్లో ఒక ఎకరా భూమిలో. ఇవన్నీ ఎన్నో ఆలోచనలు ఉంటాయి. కావున ఉద్యోగస్తులు తల్లిదండ్రులు కానీ అయ్యో మా బిడ్డలు బీటెక్ చదివినాడు హైదరాబాద్ ఉండాలా అమెరికా పోవాలనుకోద్దండి. మా కళ్ళ ముందు నుండి ముసలి మొప్పును మాకు తోడుండేట్టుగా వాళ్ళ బిడ్డలను వాళ్ళు ఉద్యోగం అనేది ఏమి ఆ కాలంలో ఉద్యోగం ఉంటేనే బతుకుతారు, ఈ కాలం ఉద్యోగం అసలు తెలివి ఉంటే చాలు బతకగలుగుతారు.
ఇంకోటి, మన రాష్ట్రంలో కూడా ఈ ప్రభుత్వం పెట్టే పథకాల వల్ల మన రైతులు కానీ ప్రజలు కానీ పనులు చేసుకోకుండా పోతుంటే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రజలందరూ మన కల్లా పనులు చేసే మన లాస్ట్ మన ప్రజలు మన స్టేట్ లో పనులు లేకుండా పోతాయి. ఎంత పథకాలు ఇచ్చినా మనం అంటూ పని చేసుకొని 10 రూపాయలు సంపాదించుకొని వెనకేసుకుంటే నేర్చుకోవాలా. కానీ ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను ప్రతి ఒక్కటి గమనిస్తుంటా సమాజంలో, అందువల్ల చెప్తున్నా. ఇది వేరుగా అనుకోద్దు, ఎందుకంటే ఇది ఆర్టీసీ సమస్య వేరు, ఇది వేరు. అంటే మనమే ఉంటే మన పిల్లల్ని చదివించుకొని అయ్యో మన కొడుకు బీటెక్ చదివాడు హైదరాబాద్ వల్ల బాంబే వల్ల అనుకుంటాం. అంట కాదు, నా కొడుకు నెలకు ఎంత ఖర్చు అవుతుంది, దాని మీద ఒక 1000 రూపాయలు సంపాదిస్తే మన కళ్ళెదురు నీలే. ఆ భావనలోకి వచ్చినప్పుడు పిల్లలకు మనకు ప్రేమ ఉంటుంది. మనం ఎక్కడో బిడ్డలు పెడితే మనకు ప్రేమ లేకుంటాయి మనకు వాళ్ళకు. అవునా, ప్రతి ఒక్కరు ఇది గమనించుకొని చేసుకుంటే మంచిది. నా కొడుకులు కూడా ఏదో చదువుతామని వద్దురా నాన్న, మాకు ఉన్నూళ్ళలో ఉండాలని చెప్పేసి బీటెక్లకు వద్దురని చెప్పేసి లాయర్లకు చదివించుకొని కళ్ళ ముందర పెట్టుకున్నాను. ఇది నేను మీరు నన్ను చెడ్డగా అనుకోద్దండి, ఎందుకంటే తల్లిదండ్రులకు బిడ్డలకు ప్రేమ అనేది దగ్గరలోనే ఉంటాయి, దూరం పోతే దూరం అయిపోతాయి. ఇది ఎందుకంటే మన జీవితంలో ఎన్ని డబ్బులున్నా ఏమున్నా అది లేదు వేస్ట్. ఇంకోటి, ఆర్టీసీలో నేను ఈ స్థాయికి ఎదిగినానంటే ఎంతో మంది కండక్టర్ డ్రైవర్లు వాళ్ళ పిఎఫ్ లోన్లు పెట్టి నాకు ఆర్థికంగా తోడున్నప్పుడు ఈ స్థాయికి వచ్చిన. నేను ఉన్నంత వరకు ఆర్టీసీని మర్చిపోను. నేను చనిపోయేటప్పుడు కూడా ఆర్టీసీలో ఉన్న కార్మికులు నాకు తెలిసినందుకు వాళ్ళందరూ రావాలని కోరుకుంటాను. ఆర్టీసీ నాకు మూలధారము, నేను ఎదుగుదల కానీ మూలధారం అదే. ఆ పొద్దు రామారావు పుణ్యంతోనే నాకు ఆర్టీసీ ఉద్యోగం వచ్చింది. ఈ రోజు తెలుగుదేశం గవర్నమెంట్ లోనే అగ్రికల్చర్ డైరెక్టర్ పదవి వచ్చింది. ఈ తెలుగుదేశంలోనే నేను ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అలంకరిస్తానని ఆశ కూడా ఉన్నది. ఇంకోటి, డబ్బు సంపాదించినంత సౌకర్యం కాలేడు. ఉత్త సౌకర్యం అయితే సౌకర్యం అంటాడు కానీ మంచోడు అంటారు. 10 రూపాయలు సంపాదించి 10 మందికి మన గుండె దాంట్లో పెట్టినప్పుడు వాడు మంచోడు అంటారు. సౌకారు అనే పదానికి మంచోడు అనే పదానికి 1000 రెట్లు తేడా ఉంటది. కావున ఇది అందరూ గమనించేసి మనకు కలిగిన దాంట్లో వృద్ధాభక్తిగా ఎవరికన్నా కానీ సాయం చేయొచ్చు. మీ అందరికి తెలిసింటే నేను చెప్తాను, ఏమనుకుంటుంది మీరందరూ నాకు సహకరించినారు. కావున నేను అభివృద్ధి చేసి చాలా మందికి అన్నా క్యాంటీన్ ద్వారా ఎంతో మందికి రోజు పల్లెల్లో వచ్చే రైతులు ఇక్కడ హోటల్లో తింటే 100-120 రూపాయలు అవుతారని చెప్పేసి ఇట్లయితే ఇబ్బంది పడతారని చెప్పేసి నా ఇంటి దగ్గరే ఒక వైఎస్ఆర్ గవర్నమెంట్ లో వైఎస్ఆర్ అన్నా క్యాంటీన్ అని తీసేసింటే నేను అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి 10 మందికి అన్నం పెట్టాను. ఆ రోజు విలేకరులు అడిగినారు, ఎందుకు నువ్వు అన్నా క్యాంటీన్ పెడతాను, నీకు వైఎస్ఆర్ ఇబ్బంది లేదన్నారు. ఏ వైఎస్ఆర్ కూడా 10 మందికి అన్నం పెడితే ఎవరు పెట్టదని చెప్పరు. వాళ్ళు ఏదో రాజకీయ కక్ష కోణాలతో తీసేసినారు, అది పద్ధతి కాదు. వాళ్ళు కూడా వైఎస్ఆర్ క్యాంటీన్ పెట్టింటే బాగుండేది. కానీ ఇది నా స్థలము, నా డబ్బులు, నా బియ్యము, నేను కడతానే లెక్క కాబట్టి నేను ఎవరికి భయపడను అని చెప్పేసి అంతంతో నా ప్రసారంగా మీకు చాలా సపోర్ట్ గా ఉన్నాడు అని చెప్పేసి నేను నిర్విరామంగా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అన్నా క్యాంటీన్ మెయింటైన్ చేశాను.
మన కదిరి ప్రాంతాన్ని కూడా చాలా అభివృద్ధి చేయాలని ప్రసాద్ చాలా పట్టుదలతో ఉన్నాడు. పారిశ్రామికంగా కానీ, హార్టికల్చర్ హబ్గా కానీ, అలాగే టూరిజం హబ్గా కానీ మన కదిరి ప్రాంతాన్ని అభివృద్ధి చేసి మన పిల్లలు ఎక్కడెక్కడ పోయి ఉద్యోగాలు చేయకుండా మన ఏరియాలో చేసి మన కళ్ళ ముందర తిరిగేట్టుగా మనమందరం చేసుకోవాలని ఎవరైనా పెద్ద పెద్ద నాయకులు మీ దగ్గరికి వచ్చినప్పుడు కానీ, మీ ఫంక్షన్లకు వచ్చినప్పుడు కానీ మీరు ఇది ఒకటే కోరుకోవాలా, అయ్యా మన కదిరి ప్రాంతంలో ఏదైనా కుటీర పరిశ్రమలు పెట్టండి అని చెప్పి ప్రతి ఒక్కరు అడగాల. అలాగే ఈ రోజు నారా లోకేష్ గారు ఎంతో మందికి వడ్డీ లేని రుణాలు సబ్సిడీ రూపంలో ఇస్తున్నాడు. ఇళ్ళ కాడంటే మహిళలు కానీ చిన్న చిన్న లోన్లు తీసుకొని చిన్న చిన్న మిషన్లు పెట్టుకొని తాను తాను బట్టలు తెచ్చి పావడాలు కుట్టడం కానీ, రెడీమేడ్ అదే హోల్సేల్ గా వేసేది కానీ, పుట్టగోగులు తెచ్చుకోవడం కానీ ఇట్లాంటివి చేసుకుంటే కదా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కంటే దర్జాగా బతికే కాలం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని తెలుగుదేశం ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేది, అలాగే సస్యశ్యామలంగా నీరు రాష్ట్రం అంతా ఏ మూలకైనా కానీ, ఏ చెరువుకైనా కానీ, ఏ ఎకరాకైనా నీరు పోయేది ఉండాలని చెప్పేసి ఈ రోజు శ్రీశైలం డ్యామ్ నుంచి కుప్పాని కంటే ఎన్నో వేల అడుగులు ఎత్తులో ఉండాలి. అంత ప్రాంతాన్ని కూడా ఎత్తిపోతల పథకం ద్వారా ప్రతి ఊరికి నీరు మళ్ళిస్తున్నారు. కావున మనకు నీరుతో ఇంకా సమస్య ఉండదు. కానీ మనం ఆ నీరును వాడుకుని అభివృద్ధి అయ్యే దారులు మనం వెతుకులాడుకోవాలా. ఏ పంటలు పెట్టాలా, ఏ పెడితే మనం బతుకుతామని ఇవన్నీ మనమే తెలుసుకొని మనం బతికేదానికి దారులు వెతుకులాడుకోవాలి. అలాగే ఆర్టీసీ అనేది ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా తెలుగుదేశం ప్రభుత్వంలోనే అభివృద్ధి అయితే నిలకడగా ఉంది. కానీ ఇంకా కూడా తెలుగుదేశం వల్ల రాష్ట్రంలో ఎవరికి కానీ ఏ ఇబ్బందులు జరగవు, రాష్ట్రం అభివృద్ధి అయితే కానీ మాకు చాలా కోరుకుంది. మన కదిలే రాకం ప్రసాద్ ఫ్యాక్టరీలు తెస్తాడు, మన బిడ్డలకు ఎక్కడో సిటీలు పోకుండా ఇక్కడే పెట్టుకుంటాము. కావున వచ్చే కాలంలో కూడా తెలుగుదేశాన్ని గెలిపించుకొని మన ఆర్టీసీని కాపాడుకొని మన ఆర్టీసీ ఉద్యోగస్తుల బిడ్డలకు భవిష్యత్తును కాపాడుకొని మనకు కూడా మన ఉన్న నాలుగు పింఛన్లు బాగా వచ్చేట్టుగా చేసుకోవాలని, అలాగే చంద్రబాబు నాయుడిని మీరందరూ దీవించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన హరిమోహన్ సార్, అలాగే ఆర్టీసీలో ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను చూశాను, ఎందుకంటే వాళ్ళ కుటుంబము మా కుటుంబం చాలా అవినాభావ సంబంధము. వాళ్ళ తండ్రి కూడా ఆయన గుర్తెరగడు. అంటే తండ్రి ఉంటే ఒక సపోర్ట్ ఉంటుంది, ఫైనాన్స్ సపోర్ట్, తండ్రి చూసుకుంటారు. కానీ ఆయన తండ్రి సపోర్ట్ కూడా లేదు. ఎలా అంటే ఒక సినిమా ఉంది, పెద్దన్నయ్య అనే సినిమా కూడా ఉంది. ఆ పెద్దన్నయ్యలో తమ్ముళ్ళు కోసము, చెల్లెళ్ళ కోసము, కుటుంబం కోసము ధారపోస్తాడే, అలాంటి మహోన్నత వ్యక్తి మన కృష్ణమూర్తి. తమ్ముళ్ళు ప్రయోజకులు చేశాడు, చెల్లెళ్ళకి మంచి సంబంధం ఇచ్చి పెళ్లి చేశాడు, తను నిలదొక్కున్నాడు. దానికి ఎన్నోసార్లు చెప్తుంటాడు ఆయన, నా విజయానికి కారణం ఏమి ఏమి అంటే ఆయన విజయానికి కారణం విజయలక్ష్మి. గర్వంగా చెప్పలేదు నేను. విజయలక్ష్మి అంటే ఎవరు చెప్పండి? చూడండి, ఆయన గుండెల్లో పెట్టుకుంటాడు. ఎవరైనా కానీ చెప్తాం మనం. వాస్తవంగా బాగా ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నాము, పోతాము, చేస్తాను, డ్రైవర్ పద్ధతి 4 గంటలకు డ్యూటీకి వస్తాము, ఏదో చేస్తామంటే దాని వెనకల మన భార్య సపోర్ట్ ఉండాలా. ఆమె లేచి క్యారీ కట్టించి పంపించి ఆమె లేపి జాగ్రత్త చేసుకో, టీవీ మాత్రలు వేసుకో, ఇన్ని చేస్తాంటేనే మనం ఇక్కడ వచ్చి సంతోషంగా ఉంటాడు. ఏవా సంతోషంగా ఉంటాడు మన భార్య వచ్చే. అలాంటి నిజంగా ఎన్నోసార్లు మూర్తి ఆయన పాపం సార్ నా విజయము నా యొక్క అంతా మా భార్య సార్, నేను ఈ రోజు ఇంత అదృష్టంగా ఉంది అంటే మా భార్య చెప్పుకుంటే నాకైతే చాలా సంతోషమే. కానీ ఎవరైనా సాయం పొందితే కృతజ్ఞతగా చెప్పుకోం, నాకు చేస్తే మాకు వచ్చిందప్ప, పెన్షన్ వచ్చిందప్ప, లేకపోతే ఇంకోటి అనుకుంటే చెప్పుకోం. ఎందుకంటే మనిషిలో ఉంటుంది ఈగోయిజం, ఒకరు చెప్తే ఏం లేదు. కానీ మూర్తి అలాంటి వాడు కాదు, ఓపెన్. సార్ ఏం సార్ ఎవరైనా ఏమైనా సమస్యలు ఉన్నాయా చెప్పండి అని చెప్పడం, రిటైర్డ్ పార్టీలో ఉన్నాడు చెప్పు సార్ ఎంపీ దగ్గర పోదామని చెప్పడం, ఏదన్నా కానీ మన చిన్న చిన్న అవసరాలు కూడా స్పందించి ఇవ్వడం. అలాంటి చిన్న సైకిల్తో ప్రారంభమైనటువంటి ఆయన జీవితము ఈరోజు పెద్ద పెద్ద కార్లలో తిరుగుతూ అందరి నోట్లలో పడ్డాడంటే సమస్య కాదు. మేము ఆశించాము అతనికి ఏం పోస్ట్ వస్తుందని, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ హిందూపూర్ కాన్స్టిట్యూన్సీకి వస్తుందని ఎదురు చూసాం. మేము కూడా కోరుకున్నాం వచ్చింది టికెట్ అని చెప్పేసి. కానీ సామాజిక వర్గంలో ఎలా ఉంటుందంటే ఈ క్యాస్ట్ ఆయనకు అక్కడ అనంతపురంలో అంబికా లక్ష్మణానికి ఇవ్వడం వల్ల ఎంపీ పోస్ట్ వచ్చేదే, కానీ అక్కడ ఇవ్వడం వల్ల ఇక్కడ రాలేక ఏదన్నా గుళ్ళు గోపురాలకు ఆర్థికంగా ఇవ్వడం కానీ, ఏదైనా దేహైనా వచ్చినప్పుడు కూడా సాయం చేసి కానీ ఎంతో దాన ఇచ్చి దాన ధర్మం చేస్తున్నాడు.
हेलो जगह बाहर को पीछे है ना,
మీకు తెలుసు, 2 సంవత్సరాల క్రితం కూడా మన ఆర్టీసీ ఉద్యోగులకు కూడా రిటైర్డ్ ఉద్యోగులకు కూడా జీవన ప్రమాణాలు సర్టిఫికెట్ ఉచితంగా అందజేసిన ఘనత కృష్ణమూర్తి గారిదే.
आज यहाँ मीटिंग है तो मीटिंग में मीटिंग में बोलो तो बोल दिया ना तो आज हमको क्या को प्रॉब्लम नहीं बोला अन्य हमारे वो बोलेंगे बोलेंगे
మరి ఇలాంటి వ్యక్తి సమాజంలో ఇంకా పేరు రావాలని అనుకుంటామా లేదా? అనుకుంటాము. అభివృద్ధి పథంలో రావాలని కోరుకుంటామా లేదా? కోరుకుంటాము. పదవి మేము అనుకుంటే ఆశించిన పదవి రాకపోవచ్చు, కానీ పదవి అనేది ముఖ్యం. కృష్ణమూర్తి బంగారు కృష్ణమూర్తి అని వాల్మీకి అధ్యక్షుడు అని ఇంకోటి అనుకోవడం కాదు నేను. కానీ రాజకీయ పదవి అనేది రావడం అనేది చాలా గొప్ప విషయం. అది ఈ రోజు అతనికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అగ్రికల్చర్ మా దాంట్లో డైరెక్టర్ పదవి అంటే ఆషామాషీ కాదు, ఆషామాషీ ఎవరు కాదు. ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ నమ్ముకునేదే వ్యవసాయ రంగం మీద. ఆ వ్యవసాయ రంగం బాగుంటేనే ఈ రోజు మనం తినగలుగుతున్నాం. అలాంటి వ్యవసాయ రంగంలో అతనికి డైరెక్టర్ పదవి ఇచ్చాడంటే అతని యొక్క కష్టం చూసి, అతని పనితనం చూసి, అతని క్యాడర్ చూసి ఇచ్చారని చెప్పేసి మేమైతే భావిస్తున్నాం. మేమైతే సంతోషంగా ఉన్నాం. మరి అలాంటి వ్యక్తి ఈ రోజు మనకు మీటింగ్ నిన్న శుభవార్త తెలిసింది, తెలుస్తూనే ఆగలేకపోయాం. ఈ రోజు మీటింగ్ జరుగుతుంది, మళ్ళా రేపు మీటింగ్ అంటే లేట్ అవుతుంది కాబట్టి మీరు రండి సార్ అని చెప్తానే, మళ్ళీ సార్ అంటే మళ్ళీ ఆయన ఏదో అనుకుంటాడు కాబట్టి రండి మూర్తి గారు అంటేనే వస్తాను సార్, మనందరినీ పెద్దలు చూడాలని చెప్పి ఒప్పుకోవడము, మరి ఇది రావడం జరిగింది. ఆయన మీ అందరి తరఫున ఈ వేదికను అలంకరించవలసిందిగా మీ హర్షధ్వానాల మధ్య మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షులు విజయ అన్న గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మరి
దాంట్లో.
వస్తాను, వస్తాను డాడీ. మొత్తం అంతా వచ్చింది.
నాయకత్వం.
వర్ధిల్లాలి.
అగ్రికల్చర్ డైరెక్టర్ కృష్ణమూర్తి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. ఈ పక్క కొంచెం.
కృష్ణమూర్తి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
కృష్ణమూర్తి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
బంగారు కృష్ణమూర్తి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
బంగారు కృష్ణమూర్తి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
బంగారు కృష్ణమూర్తి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. ఓకే.
మాజీ కండక్టర్ కృష్ణమూర్తి నాయకత్వం. మాజీ కండక్టర్ కృష్ణమూర్తి నాయకత్వం.
వర్ధిల్లాలి. Right, right. Right, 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 right. Right.